ఫ్రెండ్స్, చికెన్ అనమాట, పెద్ద కోడే చూడండి ఎంత లావుగుందో. నాన్ వెజ్ స్కిన్తోనే బాగుంటుంది కదా. మీకు ఎంతమందికి ఇష్టం చెప్పండి, కామెంట్స్ పెట్టండి నాకు త్వరగా. చూసిన వెంటనే కామెంట్స్ పెట్టండి. ఏమని, ఎలాగా అంటే ఎంతమందికి ఇష్టము అని. కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. <laughs> లెగ్ పీస్ కాళ్ళు నేను దగ్గరుండి కుట్టించుకుంటా. అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ ఆల్రెడీ ఉంది మన దగ్గర. సో ఈ బ్లడ్ నీరు దాంట్లో వేయచ్చు, కానీ ఇది కడిగాం కదా, ఇది వద్దు. ఫ్రెష్ ఫ్రెష్ది అయితే మనం వేద్దాం. ఫ్రెష్ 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 చేద్దాం. వామ్మో చూసావా దాటింది లైవ్. ఇది నీట్గా లేకపోతే ఊరుకోదు. మీ చెల్లెల కోసమని ఈ బాధ అంతా. నాది ఒకటి ఏంటంటే నేను చేపల పులుసు అనమాట ఇది. దీన్ని ఏమంటారు, ఏదో అంటారబ్బా, మర్చిపోయాను. దీన్ని కడసలు అంటారు, కడసలు. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేద్దాము. ఈలోపు ఆనియన్స్ కొద్దాం. మొన్న అరిసెలు వండినప్పుడు మా ఫ్రెండ్స్ ఏమో వాళ్ళు ఆయిల్స్ ఒక్కోళ్ళు వన్ ట్వంటీ రూపీస్కి ఇచ్చేసుకున్నారు అన్నమాట. నా ఆయిల్ మాత్రం నేను దాచుకున్నది ఆ దాంట్లో వేసి, ఎందుకని మరి కొనుక్కుంటాం కదా మళ్ళీ అయిపోతే, ఎందుకు ఎంత డబ్బులు చెప్పండి వేసేస్తాను చెప్పిన. ఆ విధంగా నేనైతే సెట్ చేసుకున్నాను అనమాట. పెరిగల్లా పెద్ద రెడ్డి రెడ్డి సాంగ్స్ మంచిగా హైలైట్ అవుతున్నాయి, కానీ పాత పాటలతో పోలిస్తే ఇవన్నీ జుజిబి కదా. Old song is a gold also. మన దగ్గర అన్నీ ఉన్నాయి కానీ ఒక టమాటో అయితే సరిపోద్ది ప్రస్తుతానికి. అల్లం వెల్లుల్లి జీలకర్ర ఇది ఉంది, టమాటో అయితే సరిపోతుంది.
ఇది ఇంకా టమాటాస్ చేసుకున్నాం, అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అయితే వేసుకున్నాం. ఆల్రెడీ మన దగ్గర అయితే మసాలా ఉందన్నమాట, రెడీ చేసుకున్నాం. ఎంత కొంచెం దీనిలా ఉంది కదా, బ్రౌన్ షేడ్ రాగానే ఆనియన్ అంటే లోతు పెట్టిన బ్రౌన్ షేడ్ అయితే వచ్చింది. దీనిలో మనం చికెన్ అయితే వేసుకుందాం. దీంతో నేను ఎలా చెప్తా మీకు అర్థమవుతుంది బాస్. వంట వీడియోలు చాలా ఫేమస్ అండి. కొంతమంది చాలా విచిత్రంగా చూస్తారు. ఈ వంట వీడియోలు అంటది, తిండి వీడియోలు అంటది, ఈ వీడియో ఇలాగ బ్రౌన్ ఎలాగ అవుతుండగా మనం అక్కడికి వెళ్ళొద్దాం. టమాటా టమాటోస్ కోసం వెళ్ళి మాత్రం వద్దాం, ఓకేనా? అంతవరకు దీంట్లో ఏమైనా పెడదా. నేను ఒక్కదాన్ని తీసుకుంటాను కదా వీడియో. ఫోటో అయితే నేను చాలా క్లారిటీగా తీస్తాను. వీడియో అనేసరికి క్లారిటీ తప్పు. ఎందుకు తప్పుదంటే నేనే తీస్తా వీడియో కాబట్టి. ఎవరైనా కెమెరామెన్ ఎవరైనా ఉన్నారా? కెమెరామెన్స్ రండి, మంచి కెమెరామెన్స్. ఎడిటింగ్ వచ్చా మీకు? యూట్యూబ్ గురించి ఏమైనా ఐడియా ఉందా? రండి, ఒక రోజుకి నేను ఐదు వందలు ఇస్తా. నిజంగా రియల్గా మీరు బాగా తీస్తే ఎప్పుడైతే వీడియోస్కి అవసరం ఉంటుందో అప్పుడు మాత్రం మిమ్మల్ని పిలుస్తా. ఎడిటింగ్ ఉండాలి అండ్ కెమెరా బాగా తీసి ఉండాలి. ఫొటోస్ మనకి సంబంధం లేదనుకో, వీడియోస్ తీసిన వ్యక్తులు ఎవరైనా ఉంటే క్లారిటీగా అండ్ ఎడిటింగ్ వచ్చి ఉంటే రండి, డే కన్నా ఇస్తా. ఒకవేళ మనకు వీడియోస్ ఎక్కువ పెడితే మంత్లీ కూడా ఉండదు, ఓకేనా? రండి, ఎవరైనా ఉన్నారా కెమెరా తీసిన వాళ్ళు? టమా టమాటోస్ లేవు, అయిపోయాయి. మా ఫ్రెండ్ని వెళ్ళి అడిగిన, మిరపకాయలు వేసిన ఏమైనా తెలుసా, ఎడిటింగ్ ఏమైనా వచ్చా రండి కెమెరా తీయడానికి. ఈ మొబైల్ క్లారిటీ లేదంటే మొబైల్ తీసుకుంటాం, ఓకేనా?
మీకు డేకి ఎంత అయితే ఇచ్చి ఇచ్చేస్తాం, ఇంకా పాపులర్ అయితే మంత్లో పెట్టుకుంటాము, కంటిన్యూ చేస్తాం. అండ్ మంత్ కింద శాలరీ అని కూడా తీసుకుందరు కానీ ఓకేనా. యూట్యూబ్ గురించి తెలిసి ఉండాలి, అన్ని వీడియోస్ గురించి అంటే ఎడిటింగ్ ఎలా చేయాలో కూడా తెలిసి ఉండాలి అన్నమాట. యూట్యూబ్లో ఎడిటింగ్ అండ్ క్రోమ్లోకి వెళ్ళి కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా చెక్ చేయాలి, అప్డేట్ కూడా మాకు ఇచ్చేయాలన్నమాట. అలాగొస్తే డేకి ఎంత ఇస్తాము, అది కంటిన్యూటీగా అలాగైతే మీ వర్క్ మాకు నచ్చితే మేము మంత్లో కూడా మంత్లీలో కూడా పెట్టుకుంటాం. ఎవరైనా ఉంటే వస్తే బాగుంటుంది, ఓకేనా. అయితే బాగుంటుంది. అమ్మాయిలే, అబ్బాయిలు వద్దు, అమ్మాయిలు మాత్రమే కావాలి. ఎడిటింగ్ మాకు వచ్చు, వర్క్ వచ్చు, అక్క మేము చేయగలం, మాకు యూట్యూబ్ గురించి ఐడియా ఉంది, కెమెరా నేను బాగా తీస్తాను అండ్ ఎడిటింగ్ బాగా చేస్తాను. అంటే ఇప్పుడు నేను నాకు నేను కెమెరా తీసుకోలేను కదా, నేను చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఇస్తాను అనమాట. వంట వీడియోలు, కుకింగ్ వీడియోస్ ఇస్తాను, అందుకని ఓకేనా. అబ్బాయి అమ్మాయిలు మాత్రమే కావాలి, అబ్బాయిలు మాత్రం అస్సలు. ఒకవేళ వర్క్ వస్తే మాట్లాడదాము, బాగా వర్క్ వచ్చంటే మాట్లాడదాం, డేస్లో పెట్టుకుందాం వాళ్ళైతే. అమ్మాయిలకి వర్క్ వస్తే బెటర్ నన్ను అడిగితే నేను తీసుకుంటాను, అమ్మాయిలు అయితే తీసుకుంటాను. చూడండి, ఇది ఏ కెమెరా అంటే బ్యాక్ కెమెరా అనమాట. సో ఇది అందదు, నా ముఖం ఒకసారి కనబడదు ఇక్కడ నుంచి నేను తీసుకుంటున్నాను కాబట్టి. అదే ఎవరైనా తీస్తే నాకు బెనిఫిట్ కదా, కొంచెం మంచిగా వెళ్తుంది. చికెన్ కొట్టుకు వెళ్ళాను కదా ఈరోజు, అడిగాను అనమాట, ఎలాగండి కిలో మాంసం అడిగి. ఇది ఫ్రంట్ కెమెరా, ముందు నుంచి తీయట్లేదు నేను, సెల్ వెనక బ్యాక్ నుండి తీస్తున్నాను కాబట్టి కొన్ని కొన్ని మిస్ అవుతాయి మీకు. ముందు నుంచి తీస్తే నేను మళ్ళీ మిగతావి క్లారిటీగా చూపించలేను కదా, కూరలు వండిన గట్ట ఇంకేమైనా సరే. అందుకనే నేను బ్యాక్ కెమెరాను ఆన్ చేస్తున్నాను. ఎప్పుడు ముందు కెమెరా ఆన్ చేస్తామంటే ఎక్కడో స్టాండ్ పెట్టేసి మాట్లాడినప్పుడు లేకపోతే ఇంకా అలాంటప్పుడు ఫేస్ కెమెరా ఆన్ చేస్తాను అనమాట. ఇది బ్యాక్ కెమెరా, ఇది వెనక నుంచి, ముందు నుంచి వేరు, వెనక నుంచి. ఒకటి ఏంటంటే ఇప్పుడే నేను చికెను మా ఊర్లోనంటే ఒక రేటు ఉంటుందండి, రెండు వందల ఎనభై రూపాయలు అండి. ఇది నేను రెండు వందలకి తెచ్చిన లైవ్ చికెను. నేను వెళ్తోడే కోడి కొట్టాను లైవ్ అనమాట, రెండు వందలకే తెచ్చిన. ఇది మా ఊర్లో రెండు వందల ఎనభై రూపాయలు. మరి ఇప్పుడు ఎంత పెరిగిందో తెలియదు. మళ్ళీ ఒకటి ఏంటంటే నూట యాభై రూపాయలు అంట కోడి అంట, అదే తీసుకుంటే కేజీ. ఈ కోడు రెండు కేజీల కోడి అండి, ఇది మూడు వందలకి ఇస్తున్నాను. వాడు అమ్ముకుంటే ఎంత నాలుగు వందలు అంటే వంద రూపాయలు మాత్రం ఆడు పుట్టి బుర్ర అంత ఇవన్నీ తీస్తాడు కదా, తోక తీసిన ఎంత మరి హండ్రెడ్ రూపీస్ వేసుకున్నాడు ఉన్నాడు అనమాట. మరి కార్తీకం ఏమైనా తగ్గింది అయితే ఫస్ట్ నుంచి అక్కడ అలాగే ఉంది. ఇంకా టౌన్లోనైతే ఇంకా తక్కువ ఉంటుంది. ఇది టౌన్ అంటే మా ఊరు దగ్గరలో. ఇది ఇలాగ అవుతుండగా మనం ఇలాగ అవనివ్వండి.
ఓకే, చిన్నపిల్లలు జనరేషన్ మారిపోతుంది, పిల్లలు కూడా మంచిగా పెంచండి. పెంచకపోతే చాలా ఇబ్బంది పడతారు పిల్లలు. ఇంకా వాళ్ళకి పడిన వాళ్ళు పడిన ఇబ్బందిని మనం ఇచ్చేయలేము. ఓకే, వాటర్ వేద్దాం అనుకున్నాను కానీ వాటర్ కంటే ఇదే ఇదే చాలా రోజులు అయిందండి, ఒక వన్ మంత్ అవుతుంది అనుకుంటున్నా చికెన్ ఉండేది. ఈ మధ్యనలో చేపలేమో. ఇదేనండి కారం, మా సిస్టర్ నాకు ఇచ్చిన కారం. ఈ మధ్యలో నేను వాళ్ళతో మాట్లాడలేదు కదా, సో నాకైతే కారం వేరే వాళ్ళు ఇచ్చారనమాట. సో నేను ఆడించుకోవడానికి కూడా నాకు తెలుసు. మిరపకాయలు ఎండలో వేసుకుని, చిన్న మిరపకాయలు ఉంటాయి, సీమ మిరపకాయలు అండ్ పెద్ద మిరపకాయలు ఉంటాయి. మరి కొమ్ము పసుపు పసుపు ఇవన్నీ కూడా మసాలా సామాన్లు కూడా ఎండలో వేసుకుని మనము ఎక్కడికి వెళ్ళి మిల్లు పెట్టి ఆడించుకోవచ్చు. దాంట్లోనే పుదీనా ఆకులు ఉంటాయి, అవి కూడా కలుపుకొని చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నేను నాకు మా దగ్గర వాళ్ళు ఇచ్చారనమాట ఆ మధ్య నెల ఇద్దరు కారం ఇచ్చారు, వదిన మరదళ్ళు. అండ్ నేను అది అలాగా రెండు నెలలు వాడినా. ఇప్పుడేం తీసేది మా మా సిస్టర్ ఇచ్చింది కారం. మా అమ్మ మా సిస్టర్ కలిపి ఇచ్చారు కారం నాకు. అంటే నేను పచ్చళ్ళు కర్రీస్ కూడా చేస్తాను కదా, అంటే చిన్నది నేనే చెప్తానండి. వాళ్ళ మూడు వేసడానికి ఎలాగుంటుందో తెలియదు, వాళ్ళ మూడుని బట్టి మనం ఇల్లు అందుకోవాలి. మూడు మారింది అనుకో మూమెంట్ కూడా మారిపోద్ది, పరిస్థితులు వేరేలా అయిపోతాయి. ఫస్ట్ నేను చిన్న బౌల్ పట్టుకుని వెళ్ళిన, చాలా చిన్నది కారం అయ్యా అనుకుని వెళ్ళా. పెద్దది తెచ్చుకో అదేంటి నీకు సరిపోద్ది అన్నారు. అమ్మో వీళ్ళు మూమెంట్ మారింది అనుకుని పెద్దది ఇది పట్టుకుని పరిగెట్టిన. ఇంకా కారం వేసారనమాట. సాల్ట్ వేసిన, కారం వేసిన, అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ కూడా వేసిన, మసాలాలు కూడా వేసాను. ఇప్పుడు ఎడ్సట అవుతుంది అనమాట, రైస్ కూడా అవుతుంది. ఇప్పుడేమో అట్లు కూడా వేద్దాం. బాగా పులిసింది. మొన్న ఇవి ఉన్నాయి కదా, కొన్నాను అనమాట మినపగుళ్ళు. కొనేసి బియ్యం కొంచెం వేసేసి ఇచ్చేసాను అనమాట. అట్లు వేసుకున్నాను. కోడి కూర, పెద్ద కోడి అండి, గుడ్లు కోడి. ఇది కూడా చాలా రోజులైందండి తిని.
పుట్టిన పుట్టలు ఎందుకు మామ ఒక్కదాని ఒక్కదాని లాలి పాప. పిల్లలకి చాలా ఇష్టం కదా లాలీపాప్ అంటే. నాకు ఎంత ఇష్టమో కోళ్ళు కాళ్ళన్నా లాలీపాప్ అన్నా ఇష్టం చాలా. ఇది ఒకటి. ఇలాగ నోట్లో వేసుకుని చచ్చే పోతాను. కాలిపోతుంది, మాడిపోతుంది. ఎక్కడ నేను మాలగల్లెళ్ళాను నాలో పోగు. ఈ జన్మకి బాగుంది. ఇవి ఎందుకు ఇష్టం అంటే బోన్స్ దీంట్లోనే మంచి ఇది ఉంటుంది. దీంట్లో కూడా తినాలి కానీ ఉప్పు మీద.